Jagtial మండలం చల్గల్ గ్రామంలో చల్గల్ పురండ్ల మధ్య క్రికెట్ ఫైనల్ మ్యాచ్ కాగా పురండ్ల విన్నర్ గా జయకేతనం ఎగురవేయగా చల్గల్ రన్నర్ గా మిగిలింది. విన్నర్ కు 10,000 రూపాయలు నగదు పారితోషికం, రన్నర్స్ చల్గల్ కు 5,000 రూపాయల నగదును మాజీ మంత్రి జీవన్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ గెలుపోటములు సహజమని క్రీడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని ఆయన ఈ సందర్భంగా యువతను ఉద్దేశించి అన్నారు.
ఏం చదువుతున్నారు బాబు? టెన్త్ ప్లేయర్ అయినావా? Congrats next time. Congrats. ఏం పండుగ? నోము. నోము. ఓకే, నీకు బాధ్యత అప్పచెప్పిందా?
మన చల్గల్ గ్రామంలో 4 రోజుల నుండి మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు చల్గల్ గ్రామానికి సంబంధించిన టీము, మరి మన Jagtial రూరల్ మండల్ పురాణలకు సంబంధించిన గ్రామానికి సంబంధించిన టీము రెండు ఫైనల్కు రావడం జరిగింది. ఈ ఫైనల్ మ్యాచ్లో పురాణల గ్రామం టీము విన్నర్గా ఎలక్ట్ అయినరు.
ఈనాటి Jagtial మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వాహకులు, Jagtial గ్రామీణ మండల కాంగ్రెస్ అధ్యక్షులు, మాజీ గ్రామ సర్పంచ్ గారైనటువంటి మిత్రులు జున్ను రాజేందర్ గారు, ఇంకా వారికి సహకరించినటువంటి ఇతర ఈ కార్యక్రమ నిర్వాహకులు, ముఖ్యంగా ఈ పోటీలో పాల్గొన్నటువంటి యొక్క క్రీడాకారులు, యువమిత్రులు అందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇప్పుడే మిత్రుడు రాజేందర్ గారు పేర్కొన్నట్టు, అంటే వాస్తవంగా క్రీడల ప్రాధాన్యత మనకు తెలియంది కాదు. అంటే ఒకప్పుడు ఏదైతుందో పాఠశాల స్థాయి నుండే మనకు క్రీడలు, ఆటల పట్ల ఆసక్తి కలిగే విధంగా కార్యక్రమాలు నిర్వహింపజేయడం జరుగుతుండే.
ఇవాళ పాఠశాల స్థాయి కానీ, కళాశాల స్థాయి కానీ, ఒక విధంగా అంటే నిజం కూడా అసలు భవిష్యత్తు ఈ స్పోర్ట్స్ ఏ విధంగా ఉండబోతుందో కూడా మనం ఊహించలేకపోతున్నామే. ఇప్పుడు ప్రైవేట్ విద్యా సంస్థలు ఎక్కువైపోయినాయి. విద్య అనేది ఏదైతుందో వాస్తవంగా గతంలో ఒకప్పుడు పూర్తిగా ప్రభుత్వ విద్యా సంస్థల పైన మనం ఆధారపడేవాళ్ళం. అది ఏమైపోయింది, ఇప్పుడు రివర్స్ అయిపోయింది. ప్రైవేట్ విద్యా సంస్థల్లో విద్య ఆల్మోస్ట్ 75% ఉంటే 25% ప్రభుత్వ విద్యాలయాల్లో కొనసాగుతుంది. మనకు ప్రైవేట్ విద్యాలయాలలో ఈ క్రీడలు, ఆటలకు సంబంధించినటువంటి యొక్క క్రీడా మైదానము ఆల్మోస్ట్ జీరో అని చెప్పాలి. అంటే మేనేజ్మెంట్ ఎంతవరకు పిల్లలను విద్యాపరంగా ప్రోత్సహించాలి, మెరిటోరియస్ అని అంటే కేవలం విద్య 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 అనేది అది వస్తుంది. తల్లిదండ్రుల్లో కూడా ఏదైతుందో అదే భావన వస్తుంది. కానీ వాస్తవంగా ఇవాళ విద్య పట్ల మనకు ఆసక్తి పెరగాలి, మానసికంగా ఏదైతుందో మనం వికసించాలి, మానసికంగా వికసించాలి. మానసికంగా వికసించాలని చెప్పంటే ఇవాళ కొంత మానసిక వికాసానికి తోడయ్యేది ఈ క్రీడలు, ఆటలు అని చెప్పని చెప్పక తప్పదంటే స్పోర్ట్స్. దానికి అనుగుణంగా ఏదైతుందో భవిష్యత్తు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఏదైతున్నదో ఇవాళ జాతీయ స్థాయిలో మరి తెలంగాణ రాష్ట్రం భవిష్యత్తు క్రీడలు, ఆటల పట్ల ప్రాధాన్యత ఇస్తుందని తెలియజెప్పే విధంగా ఏదైతుందో స్పెషల్గా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పండి. గతంలో లేకుండే ఇవాళ వీరేదో ఒక యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేసి అంటే దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలియజెప్పడానికి.